తిరుపతి జిల్లా కోటూరుని బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థినీలు వైట్ యూనిఫామ్ వేసుకోనందుకు 70 మందిచే గుంజీలు తీయించిన పీఈటీఎస్కే మా భాషను సస్పెండ్ చేస్తూ జిల్లా విద్యాశాఖ అధికారి ఉత్తర్వులు జారీ చేసింది. పాఠశాల విద్యార్థులను గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన బాధిత విద్యార్థుల తల్లిదండ్రులను కలిసి వారిని ఓదార్చి తప్పు చేసిన పీఈటీపై ఇప్పటికే కేసు నమోదు చేసి అరెస్టు చేశామని, మరిన్ని కేసులు కూడా పెడతామని, పోలీసులు పీఈటీని అరెస్ట్ చేసి మంచి పని చేశారని, లేకుంటే పరిస్థితి వేరేలా ఉండేదని, ఇలాంటి ఉపాధ్యాయులను తోటి ఉపాధ్యాయులు బహిష్కరించాలని, ఎస్సీ బిడ్డల పట్ల ఇంత దారుణంగా ప్రవర్తించిన తీరు చూసి కన్నీరొస్తుందని ఎమ్మెల్యే పాశం తెలిపారు.
కళంకం తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఆ అబ్బాయి సుభాన్. అది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా నిన్నే పోలీసు వాళ్ళు అతను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయడం మంచిది, అరెస్ట్ చేయకుంటే వేరే విధంగా ఉంది. కానీ ఖచ్చితంగా పోలీసు వారికి తెలియజేస్తున్నాం. వాళ్ళ తల్లిదండ్రులు కూడా కేసు ఇస్తామని కూడా చెప్తున్నారు. వాళ్ళు ఇచ్చిన ప్రకారం కేసులు ఖచ్చితంగా కట్టాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని తెలియజేస్తున్నా. తల్లిదండ్రుల ఆవేదన ప్రకారం మీ చట్టం ఎట్టుందో దాని ప్రకారంగా కేసులు కట్టాలా. అంతేగాని కేసులు అంటే ఒకటి ఇంకోటి చెప్పేదంటే ఈ పిల్లల విషయంలో ఎవరు ఇక్కడ తప్పుదోవ మళ్లించేది, ఇంకో దోవ మళ్లించేది వేస్ట్. అది పొలిటికల్గా చేయడం, పొలిటికల్ అనేది అది కాదు. మేము పొలిటికల్ని పక్కన పెడితే మేము కూడా చిన్నప్పటి నుండి ఎస్ఎఫ్ఐలో పనిచేసిన వాళ్ళం, మాకు ఈ బాధలు తెలుసు. అంతేకాని పొలిటికల్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఎందుకు వచ్చాను ఈరోజు? మాకు వేరే వాళ్ళు బంధువులు చనిపోయినా ఎందుకు వచ్చాను? బిడ్డలు, పేద బిడ్డలు, అందరూ అన్యాయమైన బిడ్డలు, ఎస్పెషలీ మా బిడ్డలు వచ్చినా చూస్తే కంట్లో నీళ్ళు వస్తున్నాయి ఆ తల్లిదండ్రులు చెప్పేటువంటి పరిస్థితి చూస్తుంటే. కాబట్టి ఆడవాళ్ళు చాలు సినిమా చూపిస్తారు. కానీ మన వాళ్ళందరూ కూడా నాయకులు కూడా చాలా సమన్వయంతో వచ్చినటువంటి లీడర్స్ కూడా సమన్వయంతో వాళ్ళు ఇక్కడ శ్రద్ధ పెడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళనైతే మాత్రం శిక్షించాల్సిందే. శిక్షించకుండా వదిలితే మాత్రం మేమైతే ఒప్పుకునే సమస్య లేదని చెప్పి నేను తెలియజేస్తూ మళ్ళీ ఒకసారి ఎస్పీ గారితో కూడా మాట్లాడతాం. ఖచ్చితంగా ఎస్పీ గారు అయితే మార్నింగే స్పందించి కట్టేయమని చెప్పి ఆల్రెడీ చాలా కేసులు పడిపోయి ఉన్నాయి. ఒకటి రెండు కేసులు చాలా కేసులు కడతారు. మళ్ళీ ఇప్పుడేదో మన వాళ్ళు చెప్తున్నారు, ఆ సంబంధించిన కేసులు కూడా మీరు రిటర్న్గా ఇస్తే అది కూడా ఖచ్చితంగా కట్టేదానికి అయితే ఉంది. ఎందుకంటే ఇచ్చిన తర్వాత కట్టకపోతే కష్టం కదా. ఇచ్చిన తర్వాత కేసు కట్టమంటే ఎక్కడ కొడుతుంది? ఇంత స్టేట్ వైడ్ ఈరోజు ఈనాడు పేపర్లో స్టేట్లో న్యూస్ పడింది. ప్రతి జిల్లా జ్యోతి పేపర్లు అన్ని పేపర్లు బ్రహ్మాండంగా వైరల్ అయింది. కాబట్టి ప్రతి దగ్గర పేద పిల్లల యొక్క తల్లిదండ్రులు సిగ్గుపడుతున్నారు, ఏందబ్బా ఈ పరిస్థితి చేసేది, ఒక టీచర్ ఇటు చేశారని. ఆ టీచర్ వల్ల అందరికీ చెడ్డ పేరు. కాబట్టి అలాంటి టీచర్లు కూడా దయచేసి టీచర్లు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నా. అలాంటి వాళ్ళని బహిష్కరించండి, అలాంటి టీచర్లని బహిష్కరించండి. అలాంటి వాళ్ళని అయ్యో పాపం అంటే కూడా రేపు ప్రమాదానికి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ ప్రకారంగా ఏ విధంగా చట్ట ప్రకారం ఏ చర్యలు ఉంటాయో అన్ని చర్యలు ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పి.